Hi friends, welcome to Swathi Fashion Tailors. మనం ఈరోజు ఆది బ్లౌజ్ తోటి blouse cutting అండి. పెద్దవాళ్ళ బ్లౌజు ఇది వచ్చేసి 60+ అండి. వాళ్ళ పెద్దవాళ్ళ బ్లౌజు హై నెక్ సింపుల్గా ఆది బ్లౌజ్తో ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బిగినర్స్ అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ వరకు ఎండింగ్ వరకు చూడండి అండి. అప్పుడే నేను ఏ విధంగా మెజర్మెంట్స్ తీసుకుంటున్నాను అనేది మీకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. మీకు ఏమైనా అర్థం కాకపోతే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో ఇవి వచ్చేసి టూ బ్లౌజెస్ పీసెస్ అండి. ఒకటి వచ్చేసి బ్లాక్, రెండోది వైట్. ఇలా ఒకదాని మీద ఒకటి తిన్నగా ఇలా పరుచుకున్నాను. చూడండి, ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండేలాగా, అంచులు ఆపోజిట్ ఉండేలాగా నేను ఇలాగా నీట్గా రెండు పరుచుకున్నాను అనమాట. ఒకేసారి ఇలాగ మనం ఒక 5 బ్లౌజెస్ 6 బ్లౌజెస్ అయినా కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలో blouse cutting అనేది అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా నీట్గా పరుచుకున్న తర్వాత కింద మార్జిన్ అయితే నేను గీసేసుకుంటున్నాను. ఇది అలాగే ఇంకో 2 ఏళ్ళు ఉండేలాగా ఇంకొక మార్జిన్ అయితే గీసుకుంటున్నాను. ఇది వచ్చేసి నడుం పట్టి కోసం అనమాట. నేను డైరెక్ట్ బ్లౌజ్లోనే తీసేసుకుంటున్నాను. ఈ కింద మడిచేసి హెమ్మింగ్ అయితే వదిలేస్తాను. సో అందుకని చెప్పి ఒక 2 వేళ్ళు ఎడల్పు ఉండేలాగా నేనైతే నడుం పట్టి కోసం కింద ఒక మార్జిన్ అయితే కొట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇది ఆది బ్లౌజు. చూడండి ఫ్రెండ్స్, ఆది బ్లౌజు షోల్డర్ దగ్గర అలాగే బ్యాక్ డాట్ దగ్గర ఇలా పట్టుకుంటే మనకి బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా తెలిసిపోతుంది. సో ఇక్కడ మార్జిన్ అయితే నేను బ్లౌజ్ పొడవు అయితే మార్క్ చేసుకున్నాను. అలాగే ఖర్చు కోసం ఒక పావు ఇంచు, అలాగే సెంటర్లో కూడా పొడవు, అలాగే ఖర్చు కోసం ఒక పావు ఇంచు పెట్టేసుకొని ఒక లైన్ అయితే గీసేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ 2 లైన్స్ వచ్చేసి పావు ఇంచు ఖర్చు కోసం అనమాట. మీకు అర్థం అవడం కోసం నేను ఇలా క్లియర్గా గీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, అలాగే ఇది బ్లౌజ్ చూడండి, ఆది బ్లౌజ్ మనకి ఇచ్చిన ఆది బ్లౌజు. ఈ ఆది బ్లౌజ్ని ఒకసారి ఇలా నీట్గా మనం ఫోల్డింగ్స్ అని నీట్గా ఇలా 4 ఫోల్డింగ్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా అంతా సదురుకుంటూ నీట్గా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వేసుకున్నప్పుడు బ్యాక్ నెక్ అనేది ఇలా పరుచుకుంటే ఫ్రంట్ మనకి బ్యాక్ పార్ట్ కోసం బ్లౌజ్ని 4 ఫోల్డింగ్స్ అయితే వేసుకొని ఇలా నేనైతే పరుచుకున్నాను. చూడండి, ఎప్పుడైనా మనం బ్లాక్ బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ చేసేటప్పుడు నెక్ దగ్గర నెక్ అనేది వెడల్పు వస్తుంది. ఒకసారి చూసుకొని నెక్ దగ్గర అయితే పట్టుకొని మార్కింగ్ చేసుకోవాలి. అలాగే చంక దగ్గర కూడా నేను ఒక 2 ఇంచెస్ ఉండేలాగా ఖర్చు పెట్టేసి ఇలాగ మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు నెక్ దగ్గర అనమాట. అలాగే ఇంకొక ఇంకొక డాట్ అయితే పెట్టుకున్నాను. అలాగే నెక్ కూడా 1 ఇంచు మనకు స్టిచ్, అలాగే ఇంకొక ఇంచు లోపలికి వచ్చేసి ఒక పావు ఇంచు స్టిచ్ కోసం అనేది నేను మార్జిన్ అయితే పెట్టుకున్నాను. అలాగే ఇప్పుడు చంక ఆర్మ్ రౌండ్ కోసం ఇలాగ నేను స్క్వేర్ షేప్ అయితే ఇచ్చేసి దీనిలో ఆర్మ్ రౌండ్ అయితే నేను డ్రా చేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఇదే ఆర్మ్ రౌండ్. ఒకసారి మనకిచ్చిన ఆది బ్లౌజులో ఆర్మ్ రౌండ్ కూడా ఒకసారి చెక్ చేసుకొని చూసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఇది కింద వచ్చేసి నెక్ ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, దీనికి ఒక డబ్బా షేప్ అయితే నేను ఇచ్చేస్తున్నాను. డబ్బా షేప్లో నుంచి మనం ఒక పావు ఇంచు తోటి అలాగా రౌండ్ షేప్ అనేది ఇచ్చేసుకోవడమే. చూడండి, చాలా నీట్గా పర్ఫెక్ట్గా నెక్ రౌండ్ షేప్ అనేది వచ్చేసింది. ఈ కింద అంచులు అనేవి నీట్గా కటింగ్ అయితే చేసేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, చాలా ఈజీగా సింపుల్గా మనకైతే బ్లౌజ్ కటింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్ కూడా మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా నేను కటింగ్ చేస్తున్నాను. బిగినర్స్ కూడా అర్థమయ్యేలాగా చాలా సింపుల్గా ఆది బ్లౌజ్ తోటే మీ ఇంట్లో మీ బ్లౌజెస్ మీరు నీట్గా ఇలా కటింగ్ చేసుకోండి. చాలా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. ఖచ్చితంగా నచ్చితే ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఇంకేమైనా అర్థం కాకపోతే ఖచ్చితంగా మాకు కామెంట్ అయితే చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. చూడండి, ఒకసారి నేను ఆర్మ్ రౌండ్ అనేది ఇలా చెక్ చేసి చూపిస్తున్నాను. కరెక్ట్గా వచ్చింది చూడండి. నేనైతే చెక్ చేయను ఫ్రెండ్స్, మీకు చూపించడం కోసం అయితే ఇప్పుడు చెక్ చేశాను. అలాగే ఇప్పుడు బ్యాక్ పార్ట్ తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ అనేవి మనం కటింగ్ చేసుకుందాం. ఇవి టూ పీసెస్ కాబట్టి ఇలా డబుల్ ఫోల్డింగ్ మీద ఉన్నాయి. లోపల పొరలు అనేవి నీట్గా చూసుకొని ఒకదాని మీద ఒకటి ఫోల్డింగ్స్ అయితే పడకుండా నీట్గా ఇలా సర్దుకోవాలి. సో నీట్గా ఇలా సర్దుకున్న తర్వాత ఇది వచ్చేసి మనకి కింద అంచులు తీసేసారు ఫ్రెండ్స్. అలాగే ఒక 2 వేళ్ళు అనేది ఎడల్పుతోటి నేను ఇంకొక మార్జిన్ కొట్టాను, అది హెమ్మింగ్ పట్టి అనమాట. హ్యాండ్స్కి మనం చివరిలో మడుచుకొని హెమ్మింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే వదులుకుంటాం కదా, దానికోసం నేను 1 ఇంచ్ అయితే వదులుకున్నాను. చూడండి, ఇది వచ్చేసి హ్యాండ్ బ్యాక్ పార్ట్ ఇలా పరుచుకొని చూడండి, హ్యాండ్ లూజ్ దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి. అలాగే హైట్ దగ్గర ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఇంకొక మార్కింగ్, అలాగే చంక దగ్గర కూడా ఇలా పట్టుకొని కింద నీట్గా ఇలా సర్దుకొని కింద ఇంకొక మార్జిన్, అలాగే ఖర్చు కోసం ఇంకొక మార్కింగ్ అయితే చేసుకొని హ్యాండ్ రౌండ్ షేప్ అనేది నీట్గా ఇలా డ్రా చేస్తున్నాను చూడండి. ఇంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా మనకి హ్యాండ్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయితే మనం ఏ విధంగా మార్క్ చేసుకున్నామో అదే విధంగా కటింగ్ అయితే చేసేస్తున్నాను. చూడండి, ఇక్కడ ఒక డాట్ ఇస్తూ అలాగే 2 ఇంచెస్ ఖర్చు ఉండేలాగా మిగిలిందంతా వేస్టేజ్ ఇలా కటింగ్ అయితే చేసేసాను. చూడండి, ఇవి మనకి పర్ఫెక్ట్ హ్యాండ్స్ అన్నమాట. చాలా నీట్గా అలా సింపుల్గా అయితే మనకి అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ముందుగా మనం కటింగ్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్, మిగిలిన క్లాత్ని ఇలా క్రాస్గా పెట్టేసుకొని ఇలా బ్యాక్ పార్ట్ అనేది ఇలా నీట్గా పరుచుకున్నాను. చూడండి, చుట్టూ బ్లౌజ్ అవుట్లైన్ అయితే నేను గీసేస్తున్నాను ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్ అయితే ఏ విధంగా ఉందో అదేవిధంగా అవుట్లైన్ అనేది నేను నీట్గా గీస్తున్నాను. చూడండి, ఇలా గీచిన తర్వాత బ్యాక్ పార్ట్ పక్కన పెట్టేసుకొని ఈ లైన్స్ అనేవి నీట్గా మార్జిన్స్ అనేవి నీట్గా కొట్టుకోవడమే ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చిన్న ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ అనమాట, ఉక్సుల వైపు అయితే తీసుకొని ఇలా నేను మెజర్ చేసుకుంటున్నాను. ఇక్కడికి వచ్చింది front part. So front part neck అనేది ఇక్కడికి మార్కింగ్ చేసుకొని ఇలా రౌండ్ షేప్ అనేది ఇచ్చేస్తున్నాను. అలాగే పైనుంచి కిందకి ఒక 4 ఉక్సుల దగ్గర మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు చూడండి, మెయిన్ డాట్ కోసం నేను సెంటర్లో ఒక లైన్ అయితే ఇట్లా గీసుకొని చూపిస్తున్నాను అనమాట. మనకు డాట్ ఇక్కడ వస్తుంది. ఇలా కూడా మనం డాట్స్ అనేవి వేసుకోవచ్చు మెయిన్ డాటు. కానీ మీ కొలతలతో పాటుగా నేనైతే వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రంట్ డాటు చూసుకున్నాం, అలాగే సైడ్ జాయింట్ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. అలాగే ఫ్రంట్ డాట్ కూడా ఒకసారి చెక్ చేసుకుందాం. మెయిన్ డాట్ అనమాట ఫ్రంట్. మనకి బ్లౌజు ఫ్రంట్ పార్ట్ ఎంత పొడవు పెట్టాలి అనేది కోసం ఇలా అయితే చూసుకుంటే సరిపోతుంది. ఇలా చూసుకున్న తర్వాత నీట్గా మనం ఏ విధంగా కట్ చేసుకున్నామో, మార్కింగ్ చేసుకున్నామో అదేవిధంగా కటింగ్ అయితే చేస్తున్నాను. చూడండి, చాలా పర్ఫెక్ట్గా ఫ్రంట్ పార్ట్ అనేది మనకి రెడీ అయిపోయింది. అలాగే చంక వైపు వచ్చేసి ఒక హాఫ్ ఇంచు లో అయితే తీయాలి ఫ్రెండ్స్. నేను ఇది మార్కింగ్ చేస్తున్నాను చూడండి, ఇందాకైతే మార్కింగ్ చేయలేదు. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అయితే లోకి తీస్తున్నాను. ఇక్కడ నుంచి ఇలాగా ఇలా తీసేయడమే, ఒక పావు ఇంచ్ అయితే సరిపోతుంది. చంక దగ్గర ముడతలు రాకుండా ఉండడం కోసం ఈ ఫ్రంట్ పార్ట్లో అనేది ఖచ్చితంగా తీయాలి ఫ్రెండ్స్. టోటల్గా మనకు ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇలా వచ్చిందనమాట. చూడండి, రౌండ్ షేప్ అనేది నీట్గా తీసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి మిగిలిన క్లాత్లో మనం షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేసుకుందాం. ఆది బ్లౌజ్ నుంచి షేప్ బెల్ట్ ఎలా కటింగ్ చేసుకోవాలో చూడండి ఫ్రెండ్స్. ఇలా మిగిలిన క్లాత్ అనేది నేను 4 ఫోల్డింగ్స్ అయితే వేసుకున్నాను. ఇక్కడ బ్లాక్ వైట్ రెండు క్లాత్స్ ఉన్నాయి. సో ఇలాగైతే 4 ఫోల్డింగ్ వేసుకున్నాను. ఇప్పుడు ఆది బ్లౌజులో ఏ విధంగా ఉందో కొలతలు అనేవి ఒకసారి ఎలా పెట్టుకోవాలో నేను అది చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఎలా పెట్టుకుంటే ఖర్చుతో కూడా ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టుకున్నాను. అలాగే సెంటర్ పార్ట్ అనమాట, అది కూడా ఇలా చూసుకుంటే ఖర్చుతో కూడా ఒక పావు ఇంచు. అలాగే సైడ్ జాయింట్ దగ్గర కూడా ఇలా వస్తుంది చూడండి, ఒక పావు ఇంచు. టోటల్గా ఈ 3 డాట్స్ కలుపుకుంటూ ఇలా లైన్ అయితే గీస్తూ షేప్ బెల్ట్ అనేది నేను కటింగ్ చేస్తున్నాను. చాలా ఈజీగా సింపుల్గా షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇది వచ్చేసి మనకు ఫ్రంట్, ఇది సైడు. అర్థం అవడం కోసం ఒక డాట్ అనేది నేను పెట్టుకున్నాను. సో టోటల్గా షేప్ బెల్ట్ కూడా ఇలా రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్గా అండ్ ఈజీగా blouse cutting అనేది మనకి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, టోటల్గా రెండు బ్లౌజెస్ అనేవి ఒకే టైంలో 10 నిమిషాల్లో బ్లౌజ్ అనేది చాలా ఈజీగా సింపుల్గా కటింగ్ చేసుకోవచ్చు. ఇలాగే ఎన్ని బ్లౌజెస్ అయినా ఒకే టైంలో మనం ఒక 4-6 బ్లౌజెస్ అయినా కటింగ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకు టైం ఎంతో సేవ్ అవుతుంది. ఈ ఈజీ మెథడ్లో మీ బ్లౌజులు మీరే ఈజీగా ఇంట్లో కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. నీట్గా ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Okay friends, bye. Thank you for watching.